Hello guys, welcome to my channel. అందరికీ nagulachavithi subhakankshalu. ఇక nagulachavithi ఎలా చేసుకోవాలో చెప్పేసుకుందాం. ఇంక ఉదయాన్నే లేచిన వెంటనే స్నానం చేసేసి ఇక్కడ నాగేంద్రుడికి ఇష్టమైన సిమిడి అంటారు కదా, నువ్వులతో చేస్తారు, దాన్ని అయితే దంచేస్తున్నాము. ఇక్కడ చూడొచ్చు, పూజకు కావాల్సినవన్నీ అయితే ఒక దగ్గర పెట్టేసుకున్నాము. వెంటనే ఇంకా అవన్నీ అయిపోవచ్చని ఇంటి దగ్గర మూలని వడ్డించుకున్న తర్వాతే పుట్ట దగ్గరికి వెళ్ళాలంటారు కదా, సో అందుకని ఆ రైసు పప్పు అవన్నీ వండేసి పెట్టేసుకున్నాము. ఇంకా నేను పళ్ళెంలో అయితే అన్ని పేర్చేస్తున్నాను. ఫస్ట్ టైం అండి నేను nagulachavithi ఇవన్నీ చేయడం. ఎప్పుడు మా అక్క, మా నానమ్మ, మా అమ్మ చేసుకునేవారు. బట్ ఈసారి అయితే మా అక్క డెలివరీ అవ్వడం వల్ల నేను కూడా చేసాను. ఇంక ఇవన్నీ అలా పేర్చేసాను. మా అమ్మ అయితే వచ్చి మూల దగ్గర అన్ని వడ్డించేశారు. చూడొచ్చు ఏమేమి వడ్డించారో అక్కడ. ఇంకా పుట్ట దగ్గరికి పట్టుకెళ్లాల్సినవన్నీ అయితే నేను సర్దేశాను. ఒక పళ్ళెంలో పట్టాల్సినవి రెండు పళ్ళెంలో సర్దినట్టు పెడితే మా అమ్మ మళ్ళీ చెప్పారు ఎలా పెట్టాలో. ఇంకా రెడీ అయిపోయి పుట్ట దగ్గరికి అయితే స్టార్ట్ అయిపోయాం. నేను, మా అమ్మ, మా తమ్ముడు, మా మాయ వాళ్ళందరూ. ఇంకా అలా నడుచుకుంటూ పుట్ట దగ్గరికి అయితే వచ్చేసాము. ఎప్పుడు ప్రతి సంవత్సరం వేసే పుట్ట దగ్గర అయితే వేయలేదండి, అది కప్పడిపోయిందంట. సో మా అమ్మమ్మ వాళ్ళ పొలాల పక్కన అయితే పెట్టాము. ఇక్కడ మా మాయలు అయితే మేము వచ్చేసరికి పూజ అన్ని చేసేసుకున్నారు. ఇంక ఇక్కడ చూడొచ్చు పచ్చని పొలాలు చాలా బాగున్నాయి. అక్కడ ఎండకి నాకు కళ్ళు అయితే కనిపించలేదు. ఇంటికి వెళ్ళాక చూసుకున్నాను వీడియో ఎలా వచ్చిందని. చాలా ఎక్కువ ఎండ కాసింది. ఇంక మా అమ్మ అయితే అన్ని తీసి సర్దేస్తుంది. మా తమ్ముడు వచ్చి రాగానే బాంబులు అయితే పట్టేసుకున్నాడు. లోపు మా అమ్మ పేడతోని పేడ నీళ్ళు అయితే జల్లేసింది. ఇంకా నేను కూడా ముగ్గులు వేస్తున్నాను. మా అమ్మ చెప్తుంది ఎలా వేయాలో. ఇక్కడ కూడా ఫస్ట్ టైం పుట్ట దగ్గరికి వచ్చినా ఎప్పుడు ఫోటోలు తీసుకోవడం, ఇంకా పొలాలకి తీయడం అది చేసేదాన్ని, కానీ ఇంకా ఫస్ట్ టైం చేస్తున్నాను. మా నాన్నమ్మ అయితే మెల్లగా నడుచుకొని వచ్చేసి చెప్తున్నారు అది ఏమేమి పెట్టాలి, పువ్వులు, పళ్ళు అన్ని. ఇంకా నేను మా అమ్మ అయితే పెట్టేస్తున్నాము. చూడొచ్చు అక్కడ ఆన్ స్క్రీన్ లో. తర్వాత ఇక్కడ మా కోడి చూడండి, కాళ్ళు కట్టేసిన పరిగెట్టేస్తుంది. ఇంక ఇది నాగుల తువ్వాలి అయితే వేసేస్తున్నారు. ఇది మ్యాండేటరీ కదా పూజలో. ఇంకా మా అమ్మ మా నాన్నమ్మ అయితే పాలు, ఆ తెచ్చిన పళ్ళు, గుడ్లు అవన్నీ అయితే పుట్టలో వేసేస్తున్నారు. పుట్టలో పాలు వేసేటప్పుడు ఎప్పుడు ఒకటి కోరుకోవాలి అంటారు. అంటే ఎక్కువ పొలాలంటే తిరుగుతారు కాబట్టి మా వాళ్ళు అలా కోరుకోవాలి మంచిది అంటారు. అది ఏంటో చెప్పాలా? నడుము తొక్కితే నావాడు అనుకో, తోక తొక్కితే తోటివాడు అనుకో, పడగ తొక్కితే పగవాడు అనుకోకు, నా కంట నువ్వు పడకు, నీ కంట మేము పడకుండా చూసుకో తండ్రి అని అయితే మొక్కుకోవాలంట. అలా మొక్కుకుంటే మంచిది అని అంటారు పెద్దలు. మాకు కూడా పెద్దోళ్ళే చెప్పారు. ఇంకా తర్వాత మా తమ్ముడు పాలు అవన్నీ వేస్తున్నాడు. మా అమ్మకి అవి వెయ్యాలా ఇవి వెయ్యాలా అనుకోను. మా అమ్మ పక్క నుంచి అయితే చెప్తుంది నీట్గా వెయ్యు అని, నవ్వకూడదంట.
ఇంకా చూడొచ్చు అన్నీ అయిపోయి ఈ పొలాల్లో అయితే వదిలి వెళ్ళాలనిపించట్లేదు, చాలా బాగున్నాయి చూడడానికి. మా తమ్ముడు అస్సలు వదలట్లేదు బాంబులు, ఆ పాలసీ గ్యాప్ లో మాత్రమే వదిలేడు. ఇంకా అందరూ పాలు అవన్నీ వేస్తారు. పూజ అయితే అయిపోయింది. మా అమ్మ హారతి అయితే ఇచ్చేస్తుంది, చూడొచ్చు ఇక్కడ. ఇంకా హారతి అయిపోయిన తర్వాత మొత్తం మా పుట్ట వ్యూ అయితే ఇదండి, చాలా బాగా వచ్చింది. ఇంకా కోడిని కోసే సమయం అయితే ఆసన్నం అయిపోయింది. మా నాన్న మొక్కేసుకొని కోడిని అయితే కోసారు. ఇంకా సెల్ఫీ అయితే తీసుకున్నాం ఫ్యామిలీ అంతా. తర్వాత వెళ్ళిపోయే ముందు ఆ పుట్ట దగ్గర ఉన్న ప్రసాదం అయితే తీసుకొని తినేస్తున్నాం నేను మా తమ్ముడు. చెరుకు గడలు, అరటి పళ్ళు, ఇంకా తాటి గుంజులు ఉంటాయి కదా, అవన్నీ అయితే తినేస్తున్నాం. ఎప్పుడు ప్రతి సంవత్సరం ఇంకా కూర్చొని అయితే సేమ్ అలానే తింటాం. ఇక్కడ చూడొచ్చు మా పక్కన మా మాయలు వేసారు కదా, అక్కడ పాంబులు అయితే వెలిగించి వెళ్ళిపోయారు. సడన్ గా చూసి భయపడ్డాను. ఇంకా ఆ పక్కనే మా అమ్మమ్మ వాళ్ళు అయితే పుట్ట దగ్గర ఉన్నారని చెప్పి అక్కడికి వెళ్ళిపోతున్నాను. వీడియో దగ్గర చూసుకుంటే కిందగాని చూసుకోకపోతే రుబ్బురోలు దొర్లినట్టు దొరలేదు అక్కడ. ఇంకెక్కడ మా అమ్మమ్మ వాళ్ళు అయితే పూజ కంప్లీట్ చేసి ఫొటోస్ అయితే దిగుతున్నారు. నేను కూడా అలా వెళ్ళి వాళ్ళందరికీ ఒక వీడియో తీసేసుకున్నాను. చూడొచ్చు ఇక్కడ ఇవన్నీ మా పొలాలు, అంటే మా అమ్మమ్మ గారివి. చాలా బాగున్నాయి కదా, మొత్తం గ్రీన్ కలర్ లో. ఇంక ఇక్కడ మా మాయ వాళ్ళతో అయితే సెల్ఫీలు ఫొటోస్ అయితే తీసేసుకున్నాము. ఇక్కడ చూడొచ్చు మా కీర్తన పాప తినేస్తుంది. నేను వీడియో తీస్తున్నానని వాళ్ళ నాన్న బ్యాక్ సైడ్ కి వెళ్ళి దాగుండిపోయింది. అయినా వదలలేదు, వీడియో అయితే తీస్తాను లాస్ట్ కి.
20 సంవత్సరాల నుంచి మేము పాలు పోస్తున్నాం.
ఈవేళ పెడుతుంది కూడా చేసావా?
ఇంకేం కాలే. ఆ కొబ్బరి చెక్క ఎవరో సితకొడుతున్నాం.
పాము వచ్చి పాలు తాగుతుంది, గుడ్డు తాగుతుంది.
విన్నారు కదా, నేను చెప్పాల్సిన మాటలన్నీ మా మాయ అయితే చెప్పేశారు. మా మాయ నన్ను ఇమిటేట్ చేశాడని మా తమ్ముడు చూడండి ఎంత బాగా నవ్వేస్తున్నాడు.
అది అలా ఏడుతుంది, నువ్వేమో ఒకటి ఒకటి తినడం అంటే చేస్తాను.
విన్నారు కదా, పాపం బుజ్జిగోడు ఏడుస్తుంటే మా మాయ అయితే తగ్గేదిలే అన్నట్టు తినేస్తున్నాడు. తర్వాత కీర్తన పాప నేనైతే సెల్ఫీ తీసుకున్నాము. నేను కూడా సింగిల్ సెల్ఫీ తీసుకున్నాను. ఇంకింటికైతే వచ్చేసాము. నేను మా అమ్మ మా అక్క సెల్ఫీలు ఫొటోస్ తీసుకున్నాము. ఇంకా తర్వాత వంట చేసుకొని తినడమే. ఇంక ఇలానే చేసుకుంటాం nagulachavithi. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేసేయండి. Bye bye.